తయారి పంచామృత స్నానం సమర్పయామి. పునః శుద్ధోదక స్నానం సమర్పయామి. ప్రతిష్టాపనార్థే అక్షతాన్ సమర్పయామి.
ఎక్కడ సైడ్ పోలేకుండా గడ్డు.
నటరాజాదేవా నింబగిరి స్థిత లంబోదరయుత నింబగిరి స్థిత పాపాలు కూడా దూరం అయిపోయాయి. శివుడు ఏమేమి ధరిస్తాడు? కాలహర, కష్టహర, దుఃఖహర, దారిద్రహర ఇవన్నింటినీ కూడా ధరించేటటువంటి వాడు శివుడే. లయకారుడు. ఈ భూమి మీద ఎంతో మంది పుట్టినాం, పోతున్నాం.
హరే నమః. త్రంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సుసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. మాతా చ పార్వతీదేవి, పితాదేవో మహేశ్వర, బాంధవ శివభక్తానాం సదేశో భువనత్రయం. సమస్త భక్తజనులందరికీ కూడా ఈ మహాశివరాత్రి పర్వదినాన స్వామివారి ఆశీర్వచనాలను అందజేస్తూ భీంగల్ పట్టణంలో ఉన్నటువంటి శ్రీ నందీశ్వరాలయంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శివరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఉదయం నాలుగు గంటలకు స్వామివారి సుప్రభాత సేవ, పంచామృత అభిషేచనము, అలాగే భక్తులందరికీ కూడా దర్శనాలను చేయించడం జరుగుతుంది. మధ్యాహ్నము మూడు గంటల నుండి ఐదున్నర ప్రాంతం లోపల శివపార్వతుల యొక్క కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే రాత్రి సుమారుగా పదకొండు గంటలకు ప్రారంభమై ప్రారంభమై లింగోద్భవ కాలం వరకు నిశీ పూజ కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఉపవాసం ఉన్నటువంటి భక్తజనులందరికీ కూడా రేపు అనగా సోమవారం రోజు సర్వ సమాజ కమిటీ ఆధ్వర్యంలో కూడా అన్నసత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కనుక భక్తులందరూ ఈ రోజు రేపు కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. అలాగే స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా సూచిస్తున్నాము. ఇట్టి కార్యక్రమాలన్నీ కూడా సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కనుక మరొకసారి ఆ కమిటీ వాళ్ళందరికీ కూడా ఆశీర్వచనాలను అందజేస్తూ జై శ్రీరామ్.
ఇక్కడ మనం ఈరోజు భీమ్గల్ నందిగలిలోని నందీశ్వర ఆలయంలో ఉన్నాం. మహాశివరాత్రి సందర్భంగా ఎంతో మంది భక్తులతో కిటకిటలాడుతుంది దేవాలయం. ఇక్కడ ఎంతో పురాతనమైన ప్రాచీన కాలం నాటి మహానంది ఉంది. ఈ నంది ఈ జిల్లాలోనే అతిపెద్ద నందిగా భావిస్తారు. భక్తులు ఏ కోరిక కోరినా గానీ వారి కొంగు బంగారంగా ఈ గుడిని ప్రతి ఒక్కరూ ఆరాధిస్తారు. శివరాత్రినే కాకుండా ప్రతి సోమవారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఈ గుడి భక్తులకు ఎంతో సౌకర్యార్థం, అలాగే అన్ని కోరికలు తీరుస్తూ వారి భక్తులకు కొంగు బంగారంగా ఉంది.
ప్రజలందరికీ మరియు విలేజ్ కమిటీ పెద్దలందరికీ మరియు విలేజ్ లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు అందరూ కూడా ప్రజలందరూ కూడా మరి తలస్నానాలు చేసేసి కొత్త బట్టలు కట్టుకొని మహాశివుని భక్తితో భక్తి శ్రద్ధలతో మరి ఉపవాసాలు ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటిది నంది టెంపుల్ అనేటువంటిది చాలా ప్రసిద్ధిగాంచినటువంటి టెంపుల్. ప్రతి సోమవారం ఇక్కడ భక్తులకు అన్నదానం కూడా చేయడం జరుగుతుందండి. అలాగే ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ పూజలు చేసుకుంటారు. కాబట్టి ఈ రోజు మరి ఉపవాసంతో ఉన్నటువంటి ఎవరైతే భక్తులైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అగ్నిగుండాలు కూడా దున్నడం జరుగుతుందండి. ఇక్కడ రాత్రి రాత్రి అనేటువంటిది ఏడు ఎనిమిది గంటల నుంచి ప్రాంతంలో ఇక్కడ చేయడం జరుగుతుంది. ప్రతి భక్తులు ఉపవాసాలతో ఉన్నటువంటి ఏ భక్తులైతే ఉంటారో వాళ్లకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో దేవుడు మంచి ఆశీర్వాదం మరియు సుఖ సంతోషాలతో ఉండేటట్టుగా మరి పిల్లలు, భార్య, పిల్లలు, భర్త అందరు కూడా ఆ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి భక్తి పూజలతో మరి దేవునికి పూజలు చేస్తుంటారు.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మహాశివరాత్రి పర్వదినాన మన భీమగల్ పట్టణంలో నందీశ్వరాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇక్కడ స్వామివారికి విశేష అభిషేకాలు, సాయంకాలం ఐదు గంటలకు స్వామివారికి కళ్యాణోత్సవం, శివపార్వతుల కళ్యాణోత్సవం, ఊరేగింపు, ఎదుర్కోలు కార్యక్రమం కూడా మన భీమగల్ పట్టణంలో చేయడం జరుగుతున్నది. ఇటువంటి కార్యక్రమంలో భీమగల్ ప్రజలే కాకుండా వేరే ఊర్లకు వెళ్ళి కూడా ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం, ఇటువంటి శివరాత్రి నాడు జన్మకో శివరాత్రి అన్నట్టు ఈ శివరాత్రి నాడు స్వామివారిని అభిషేకించడం వల్ల వాళ్ళ జన్మ కృతం పాపం, మనం చేసిన జన్మల యొక్క పాపాలన్నీ కూడా నిష్కృతి అవుతాయి. కాబట్టి ఇటువంటి శివరాత్రి పర్వదినాల్లో స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది అందరూ కూడా చరితార్థులవుతున్నారు. ఇటువంటి ఈ శివరాత్రి నాడు మన భీమగల్ పట్టణంలో ఇదే విధంగా రేపు అన్నదాన కార్యక్రమం కూడా జరపడం జరుగుతున్నది. ఇటువంటి కార్యక్రమం భక్తులందరూ పాల్గొని అంజనే అదే విధంగా సాయంకాలము స్వామివారి నంది గుడి దగ్గర విశేషమైన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతున్నది. ఇటువంటి కార్యక్రమం భక్తులందరూ కూడా పాల్గొని ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం పొందాలి. జై నమః శివాయ.
భీమ్గల్ పట్టణ ప్రజలకు శ్రీ మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు భీమ్గల్ పట్టణ సర్వ సమాజ్ మరియు పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఈ మహాశివరాత్రి వేడుకలను అంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది నందీశ్వర ఆలయంలో. ఈ నందీశ్వర ఆలయం చాలా ప్రాచీనమైనది. ఎందుకంటే ఇక్కడ నందికుంట అని ఉంటది. దాని ముందర బుష్మిత్ అని భీష్ముడు చేసిన బాణం ఇక్కడ పడడం వల్ల అక్కడ బుస్మిత్ అని బావి ఏర్పడడం జరిగింది. అందులో ఉన్న జలంతో ఇక్కడ ఉన్న మహాలింగం మీరు చూసారు కదా, పెద్ద ఈ మహాలింగము మన జిల్లాలో ఎక్కడ లేనటువంటి లింగం మన నందీశ్వర ఆలయంలో ఉన్నది. అంతేకాకుండా మహానంది ఈ లింగం ఎంత ఉందో దానికి తగ్గట్టు ఆ మన నందీశ్వర ఆలయం, నందీశ్వరుని కూడా ఇక్కడ కొలువు తీరడం జరిగింది. మహాగణపతి కూడా ఇక్కడ కొలువు తీరడం జరిగింది. కానీ చరిత్రలో దీని ఆనవాలు లేకుండా అప్పటి పాలకులు దీన్ని బాగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ ఆలయాన్ని చాలా ప్రా- ప్రాచుర్యంలోకి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఎక్కడ లేని పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇంకా భక్తులకు తెలియజేయడం ఏమనగా అంటే, ఇక్కడ మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ మహాలింగాన్ని ఖచ్చితంగా పూజించి అభిషేకించినట్లయితే మన కోరికలు తప్పకుండా నెరవేరుస్తాయి. మరియు అంతేకాకుండా అగ్నిగుండ ప్రవేశం, మహాశివరాత్రి రోజు భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనసులో కోరికని కోరికలు కోరుకొని అగ్నిగుండ అగ్నిగుండ ప్రవేశం చేసినట్లయితే భక్తులకు చాలా మంచి జరుగుతుందని విశ్వాసం. ఇది కూడా అగ్ని అగ్నిలో అడుగు పెట్టినా గానీ భక్తులకు ఎలాంటి హాని జరగకుండా ఉంటుందంటే ఆ దేవుని మహత్యం చెప్పకనే మీకు ఈ విధంగా రుజువు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆలయాన్ని ఇంకా మున్ముందు ముంగడికి తీసుకెళ్లి భక్తులందరూ ద- దర్శనార్థము సౌకర్యాలు ఇంకా మెరుగుపరచాలని కోరుకుంటూ శ్రీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
భీంగల్ పట్టణ ప్రజలకు శ్రీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన డిస్టిక్ లో ఎక్కలేనటువంటి రెండో అతిపెద్ద నంది విగ్రహం మన భీమ్గల్లో ఉంటది. మరి అత్యంత భక్తితో మన భీమ్గల్ పట్టణ ప్రజలు ఇక్కడ ప్రతి సంవత్సరం నిత్య పూజలతో నిరసిల్తారు. కాబట్టి ఎక్కలేని విధంగా రాత్రికి అగ్నిగుండాలు కూడా దుంతారు. మరి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా పెద్ద సంఖ్యలో భీమ్గల్లో పాల్గొంటారు. ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా ఆ యొక్క శివుడి అనుగ్రహము, ఆశీస్సులు మా భీమ్గల్ పట్టణ ప్రజలు ఇలా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి భీమ్గల్ పట్టణ ప్రజలందరికీ ఈ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.